ఆనాడు తెచ్చుకున్న తెలంగాణ నేను నా ప్రాణాల మీద తెచ్చుకొని ఆమరణ దీక్ష పెట్టి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తెల్లగై ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నాం ఈ టైంలోనే మరి దరిద్రం కాంగ్రెస్ వచ్చి మనం నెత్తిన వాలింది చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉన్నది నేను ఒక్కటే మాట మీ బిడ్డగా మీకు మనవి చేస్తా ఉన్నా బాధ్యత గల వ్యక్తిగా ఒకటే మాట చెప్తా ఉన్నా ఈ రోజు గోదావరి నీళ్లు మనై మనకే దక్కాలన్నా మళ్ళా మన పరిశ్రమలు మనకే ఉండాలన్నా ఇక్కడ కండ్లద్దాలు తయారు చేసే కంపెనీ నిలబడి ఉండాలన్నా ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిలబడి ఉండాలన్నా అనేక ఫ్యాక్టరీలు ఇంకా మన పడంచెరువుకు రావాలన్నా ఖచ్చితంగా ఇలా మెదక్ ఎంపీగా వెంకటరామరెడ్డి గారు గెలవాలి బీఆర్ఎస్ డజన్ పైబడి స్థానాలు బీఆర్ఎస్ గెలిస్తేనే పార్లమెంట్ మనం కీలక పాత్ర పోషించే అవసరం వస్తుంది ఆ విధంగా నేను రాష్టాన్ని కాపాడుకోవచ్చు కాబట్టి దయచేసి మీరందరూ కూడా పనిచేయాలని కోరుతా ఉన్నా నా ప్రాణం ఉన్నంత వరకు దేవుడు ఇచ్చినటువంటి ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణ కోసం నా ప్రాణమైన బలివెడత కాని అన్యాయం మాత్రం జరగనివ్వను మీరే నాకు అండదండ మీరే నాకు ఇన్స్పిరేషన్ మీరే నాకు ఊపిరి నేను ఒక్క మాట నేను పెద్దవారిని చిన్న మాట మాట్లాడను కానీ ఇక్కడ ఉండే పోలీసులకు నేను చెప్తా ఉన్నా మీరు చాలా చాలా అతిగా ప్రవర్తిస్తా ఉన్నారు పటంచెరు ప్రాంతంలో రేపు వచ్చేది మళ్ళా మా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఒక్క మాట నేను పోలీసు గురించి చెప్తే స్పందన ఎట్లా ఉన్నదో మీరు అతి ప్రవర్తన చేస్తే మట్టుకు మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ ప్రాభుత్వమే జాగ్రత్త మేము అన్నాడు లాఠీలకు లూటాలకు తుపాకులకు జైళ్లకు భయపడితే తెలంగాణ వచ్చేదే కాదు వచ్చిన తెలంగాణ మనమే ఎలా భయపడేది కాబట్టి జాగ్రత్త అతిగా పోకండి మీ డ్యూటీ మీరు చేసుకోండి మీకు రాజకీయాలు అవసరం లేదు కాబట్టి జాగ్రత్త ఉండమని నేను పోలీస్ సోదరులకు చెప్తా ఉన్నా మీ అందరినీ నేను కోరేది ఒకటే మన ఐకమత్యమే మనకు శ్రీరామ రక్ష అందరం కలిసే ఆనాడు తెలంగాణ తెచ్చుకున్నాం ఈనాడు ఈ దుర్మార్గ కాంగ్రెస్ నుంచి దుర్మార్గ బీజేపీ నుంచి తెలంగాణను రక్షించుకోవాలంటే డజన్ పైబడి స్థానాలు మనం గెలవాలి వెంకట్రామరెడ్డి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఇదే జిల్లాలో కలెక్టర్ గా పనిచేసిన వ్యక్తి నేను గెలిస్తే వంద కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులకు చదువు చెప్పిస్తా అని చెప్పినాడు ప్రతి నియోజకవర్గంలో ఆయన సొంత నిధుల నుంచి గవర్నమెంట్ నిధులు కాదు ఆయన సొంత నిధుల నుంచి ఒక కళ్యాణ మండపం కట్టించి ఒక్క రూపాయికే పేదలకు లగ్గం చేపిస్తా అని చెప్పి చెప్పినాడు ఇట్లా ఎవరు చెప్పలే ఏ ఎంపీ కూడా చెప్పలే ఎంపీకి ఆగమని చెప్పలే మరి ఈ ఎంపీ గెలిస్తే మీకు ఒక మాజీ ఐఏఎస్ అధికారి కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉన్న అధికారి మీకు వస్తారు కాబట్టి ఆయన ఉండేది కూడా వెంకటామణుడు డెక్కనో మీకు దూరంలో ఉండడు ఈయనే కొల్లూరులో ఉంటాడు మీ పక్కనే కొల్లూరులో ఉంటాడు అన్నా అంటే నేను ఉన్నాను మీకు వస్తాడు మీ పక్కనే ఉంటాడు కాబట్టి విద్యార్థికుడు చదువుకున్నవాడు ఆయనకు బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయి డబ్బుల కోసం రాలే పలుకోటి కోసం కూడా రాలే ఆయన ఆల్రెడీ ఎమ్మెల్సీ కూడా ఉన్నాడు ఆయన కొత్తగా ఆశపడి రాలే వెంకట్రామరెడ్డి నిలబడతా నేను అడగలే నేనే అడిగినా ఇది పెద్ద ఏరియా మెదక్ నియోజకవర్గం మీలాంటి వ్యక్తి ఉండాలే చదువుకున్న వ్యక్తి ఉండాలని నేనే అడిగినా నేనే నిలబెట్టా కాబట్టి నా మాటను గౌరవించి దయచేసి మీరు వెంకట్రామరెడ్డిని గెలిపించాలని నేను కోరుతా ఉన్నా